వస్తారా నొప్పులు వస్తున్నా సరే భరిస్తూ ఎగ్జామ్ రాస్తూ ఉంటుంది కదా, ఎలా అయినా ఎగ్జామ్ రాయాలి అని. ఒక పక్కన రిషి టెన్షన్ పడుతూ వస్తూ ఉంటాడు. జగతి మహేంద్ర కూడా బయలుదేరి వస్తూ ఉంటారు. మాధవి చక్రపాణి గారు ఎగ్జామ్ హాల్ బయట వెయిట్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. వసు వల్ల కాలేకపోతూ ఉంటుంది, అస్సలు రాయలేకపోతూ ఉంటుంది. శరీరం అస్సలు సహకరించదు. కడుపు నొప్పి బాగా వస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు వసుకి. ఇప్పుడు ఈ ఎగ్జామ్ని మధ్యలో వదిలేస్తే నా ఇయర్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. అట్లీస్ట్ పాస్ మార్కుల వరకైనా రాయగలగాలి అని శక్తిని కూడగట్టుకుని రాస్తూ ఉంటుంది. జగతి మహేంద్ర రిషికి ఫోన్ చేస్తారు. చెప్పండమ్మా అని అంటాడు రిషి. నానా రిషి, యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళావా? వసు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. ఇంకా వెళ్ళలేదమ్మా, దగ్గరలో ఉన్నాను అని అంటాడు రిషి. వెళ్ళాక వసు ఎలా ఉందో ఫోన్ చేసి చెప్పు నాన్న, మేము వచ్చేటప్పటికి లేట్ అవుతుందేమో అని అంటుంది జగతి. సరే అమ్మా అని రిషి ఫోన్ పెట్టేసి ఇంకా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఎగ్జామ్ రాస్తున్న వసు ఉన్నట్టుండి ఒక్కసారిగా అమ్మ అని గట్టిగా అరుస్తుంది. అందరూ వసు వంక ఆశ్చర్యంగా చూస్తారు. వసు తను అరిచే విషయం తనకు కూడా తెలియకుండా ఆటోమేటిక్గా అలా అరిచేస్తుంది నొప్పిని భరించలేక. ఇంకా ఇన్విజిలేటర్ వెంటనే వసు దగ్గరికి వచ్చి, అమ్మ వస్తారా, ఏమైంది, ఎందుకు అలా గట్టిగా అరిచావు, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటుంది. ఇంకా వసుకి చెమటలు పడుతూ ఉంటాయి. ముఖాన్ని తుడుచుకుంటూ, లేదు ప్రొఫెసర్, ఏం లేదు అని అంటుంది. ఏమీ లేదు అని అంత తేలిగ్గా అంటావేంటి వస్తారా, నీకు పెయిన్స్ వస్తున్నాయని నాకు అర్థమవుతుంది నీ ముఖం చూస్తుంటే. నువ్వు ఆటోమేటిక్గా నీకే తెలియకుండా గట్టిగా అరిచావంటే నువ్వు నొప్పిని ఇప్పటివరకు భరించావు. నువ్వు ఎగ్జామ్ రాయవలసిన అవసరం లేదు వసు, రిషి సార్ కూడా అదే చెప్పారు. నువ్వు ఎగ్జామ్ గురించి ఆలోచిస్తున్నావు, కానీ ఏదైనా జరగరాంది జరిగితే నీకు నీ లోపల ఉన్న బిడ్డలకి ఎంత ప్రమాదమో తెలుసా? దాని గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? నువ్వు ఈ ఎగ్జామ్ ఆపేసి వెంటనే హాస్పిటల్కి వెళ్ళు వసు. రిషి సార్ కూడా నీకు కొంచెం ఇబ్బందిగా అనిపించినా హాస్పిటల్కి పంపించేయమని చెప్పారు. ఎగ్జామ్ రాయకపోయినా పర్వాలేదని చెప్పారు. అంబులెన్స్ కూడా రెడీగా ఉంది, అరేంజ్ చేసి పెట్టారు. నువ్వు ఈ ఎగ్జామ్ ఆపేసి హాస్పిటల్కి వెళ్ళి వస్తారా అని అంటుంది ప్రొఫెసరు. మీరు చెప్పినట్టే హాస్పిటల్కి వెళ్తాను మ్యామ్, కానీ ఈ ఎగ్జామ్ ఫినిష్ అయిపోవాలి ప్లీజ్ మ్యామ్ అని అంటూ ఉంటుంది వసు. వస్తారా, మొండిగా ప్రవర్తించుకో అని అంటుంది ప్రొఫెసర్. లేదు మ్యామ్, మొండిగా ప్రవర్తించడం లేదు, పట్టుదలగా రాయాలి అని అనుకుంటున్నాను అందుకే మ్యామ్ అని అంటుంది వసు. ఎలా అయినా ఎగ్జామ్ రాయాలి అని వసులోని పట్టుదలను చూసి, సరే వస్తారా, త్వరగా కంప్లీట్ చేసేయి, లేకపోతే నీకే ప్రాబ్లం అవుతుంది అని అంటుంది professor. Thank you professor, thank you ma'am అని ఇంకా వస్తారా శక్తిని కూడగట్టుకుని ఎగ్జామ్ రాస్తూ ఉంటుంది.
అలా కొంతసేపటికి వసు ఎగ్జాము కంప్లీట్ అయిపోతుంది. వసు దగ్గర నుండి ప్రొఫెసరు ఎగ్జామ్ పేపర్ని తీసుకుంటూ, వస్తారా, బయట అంబులెన్స్ ఉంది, నీకేమాత్రం ఇబ్బందిగా ఉన్నా హాస్పిటల్కి వెళ్ళు, నీతో పాటు ఎవరైనా తోడుగా వచ్చారా, ఒక్కదానివే ఎలా వెళ్తావు హాస్పిటల్కి అని అంటుంది ప్రొఫెసరు. లేదు ప్రొఫెసర్, మా అక్క బయట వెయిట్ చేస్తుంది, అక్కతో కలిసి వెళ్తాను, మీరు నా మీద చాలా కేరింగ్గా చూశారు, చాలా thanks professor అని చెప్తుంది వసు. పర్వాలేదమ్మా, రిషి సార్ మీ గురించి ఫోన్ చేసి చెప్పారు స్టాఫ్కి, అందుకే నీకు డెలివరీకి ప్రాబ్లం రాకుండా ఉండాలి అని అంబులెన్స్ కూడా అరేంజ్ చేశారు, నీకు ఇబ్బందిగా అనిపిస్తే అంబులెన్స్ని యూస్ చేసుకోమా అని అంటారు professor. Okay thank you professor అని ఎగ్జామ్ హాల్లో నుండి వసు బయటకు వస్తూ ఉంటుంది. అందరూ కూడా ఎగ్జామ్ రాసేసి బయటకు వస్తూ ఉంటారు. ఇంకా వసు నడవలేకపోతూ ఉంటుంది. ఎగ్జామ్ హాల్లో నుంచి బయటకు వచ్చి కారు దగ్గరికి వెళ్ళడానికి నడవడం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క అడుగు నెమ్మదిగా వేసుకుంటూ నడుస్తూ ఉంటుంది. కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నడవలేక పడిపోబోతూ ఉంటుంది. అంతలో వసు ఫ్రెండ్స్, ఏ వసు ఏమైందే అని వసుని పట్టుకుంటారు. ఏం లేదు, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, కార్ దగ్గర అక్క ఉంది, అక్కను రమ్మని చెప్తారా అని అంటుంది వసు. ఎందుకే, మేము ఉన్నాం కదా, మేము తీసుకువెళ్తాం నాడు అని వాళ్ళ ఫ్రెండ్స్ పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటారు. అడుగు తీసి అడుగు వేయలేకపోతూ ఉంటుంది వసు. ఏమైంది వసు, are you okay అని అడుగుతూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్. వసు కోసం మాధవి చక్రపాణి గారు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకురావడం చూసి, నాన్న వసుని వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొస్తున్నారు అని చెప్తుంది మాధవి. పదమ్మ వెళ్దామని ఇద్దరు కూడా వసు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంకా కొంచెం దూరంలో ఉండగానే వసుకి చాలా పెయిన్గా అనిపించి నేను నడవలేకపోతున్నానే అని అంటుంది వాళ్ళ ఫ్రెండ్స్తో. అంతలో మాధవి, అమ్మా వసు ఏమైందమ్మా అని వసుని పట్టుకుంటుంది. అక్క నొప్పిని భరించలేకపోతున్నానక్క అని అంటూ ఉంటుంది వసు. మాధవి కంగారు పడుతూ, అయ్యో ఇప్పుడెలా, డ్రైవింగ్ చేయడానికి కూడా ఎవరూ లేరు, నాన్నకి డ్రైవింగ్ రాదు, ఇప్పుడు నేను ఎలా హాస్పిటల్కి తీసుకెళ్లాలో అర్థం కావట్లేదు, ఎవరైనా ఆటోను పిలవండి అని చెప్తూ ఉంటుంది. అక్క అటు అంబులెన్స్ ఉందంట, అంబులెన్స్ని పిలవండి అని అంటుంది వసు. వసు వాళ్ళ ఫ్రెండ్స్ అటుపక్కకి వెళ్ళి అంబులెన్స్ వాళ్ళకి చెప్తారు. ఇంకా అంబులెన్స్ వసు ఉన్న చోటుకు వస్తుంది. వసుతో పాటు మాధవి చక్రపాణి గారు కూడా అంబులెన్స్లో వెళ్తూ ఉంటారు. అంబులెన్స్ అటు వెళ్ళిపోగానే రిషి కాలేజ్లోకి ఎంట్రీ ఇస్తాడు. ఇంకా అక్కడ కారు దిగి లోపలికి వెళ్ళిపోతూ ఉండగా వసు ఫ్రెండ్స్ కొంతమంది అక్కడే ఉంటారు. రిషిని చూడగానే రిషి దగ్గరికి వచ్చి, సార్ ఇప్పుడే వసుని అంబులెన్స్లో తీసుకువెళ్ళారు సార్, మా ఫ్రెండ్స్ కొంతమంది హాస్పిటల్కి వెళ్ళారు సార్, మీరు వస్తే ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ఉండండి అని మా ఫ్రెండ్స్ మమ్మల్ని ఇక్కడ ఉంచారు సార్, వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి సార్ అని చెప్తారు Vasu friends. Okay thank you, A hospital అని అడుగుతాడు రిషి కంగారుగా. హాస్పిటల్ నేమ్ చెప్తారు వాళ్ళు. ఇంకా రిషి వెంటనే హాస్పిటల్కి బయలుదేరతాడు. వసు బాగా ఏడుస్తూ ఉంటుంది, గట్టి గట్టిగా అరుస్తూ, అక్క నా వల్ల కావట్లేదక్క, నేను భరించలేకపోతున్నానక్క, ఇప్పటి వరకు భరించాను, ఇంకా నా వల్ల కాదక్క అని గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏమీ కాదు వసు అని మాధవి ధైర్యం చెప్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్క రిషి సార్ని చూడాలనిపిస్తుందక్క, నాకు చాలా భయంగా అనిపిస్తుందక్క అని అంటుంది వసు. మరిదిగారు వస్తున్నారంటే దగ్గరలోనే ఉండుంటారు, నువ్వేం కంగారు పడకు, వచ్చేస్తారు మరిదిగారు. నీతో ఫోన్ మాట్లాడిపిద్దామన్నా ఫోన్ లేదే, ఎలా, ఫోన్ కారులోనే ఉండిపోయింది అని అంటుంది మాధవి. ఈ నొప్పిని భరించలేకపోతున్నానక్క, ఒక్కసారి రిషి సార్ని చూడాలనిపిస్తుంది అని అంటూ ఉంటుంది వసు. ఇంకా మాధవికి ఏం చేయాలో తెలియదు. అంతలో చక్రపాణి గారు, అమ్మా నా ఫోన్ ఉంది కదా, నా ఫోన్ నుంచి చెయ్యమ్మా అని అంటారు. ఇటివ్వండి నాన్న అని మాధవి చక్రపాణి గారి ఫోన్ తీసుకుని రిషికి డయల్ చేస్తూ ఉంటుంది. రిషి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. వసు మీతో మాట్లాడుతుందంట మరిది గారు అని స్పీకర్ ఆన్ చేసి మాధవి ఫోన్ పట్టుకుంటుంది. వసు సార్ అని అంటుంది చాలా ఏడుస్తూ బాధగా. వసు నువ్వేం భయపడకు, నేను నీ వెనకాలే ఉన్నా, నువ్వు వెళ్తున్న అంబులెన్స్ వెనకాలే నా కారు ఉంది, నేను నీ వెనకాలే ఉన్నాను వసు, నువ్వు కంగారు పడకు అని అంటాడు రిషి. నిజంగానా అని అంటుంది వసు ఆశ్చర్యంగా. మాధవి పైకి లేచి చూసి అద్దాల్లో నుండి, అవునే మరిదిగారి కారు వెనకాలే ఉంది, మరిదిగారు వచ్చేసరే అని అంటుంది. చూసావా, మీ అక్క చూసి చెప్పింది కదా, నమ్మకం వచ్చిందా ఇప్పుడు? నేను ఇక్కడే ఉన్నా, నీ వెనకాలే ఉన్నా, భయపడకు సరేనా అని ధైర్యం చెప్తూ ఉంటాడు వసుకి. సరే సార్ అని అంటుంది వసు. అంతలో హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తారు. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.